d7news ప్రేక్షకులకు నమస్కారం. శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా ఆదివారం జనసేన పార్టీ నాయకులు శ్రీ కొట్టె సాయి ప్రసాద్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి శ్రీకాళహస్తి వెళ్లి కొట్టె సాయి ప్రసాద్ ని అభినందించి శుభాకాంక్షలు తెలియజేసిన darshi municipal chairman Naramsetti Pichaiah, Darsi market yard chairman Daram Subbarao, Nagaveni TDP నాయకులు కొట్టె మల్లి, తిరుమల వెంకటేశ్వర్లు, darshi నియోజకవర్గ tdp కన్వీనర్ ఎస్వి రామయ్య తదితరులు ఉన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.